నమస్తే, welcome to ESV news.
గారి నాయకత్వం, ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారి నాయకత్వం, జై చెన్నకేశవ రెడ్డి.
ఫోటో క్లిప్ సార్ మాకు నాకే వస్తా.
YSR Congress party YS Jaganmohan Reddy party స్థాపించినప్పుడు రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉండి 294 నియోజకవర్గాలు ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అవిశ్వాసానికి 2012లో పెడితే మొట్టమొదటి వ్యక్తి ఎమ్మిగనూరు శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి 75 సంవత్సరాల వయసు మీద పన్నా 3 సంవత్సరాల అధికారము కోల్పోయి తమ వెంటే వెన్నంటే ఉంటాము రాజశేఖర బిడ్డ అని అతను వెంబడే ఉన్నందుకు తమ పైన విశ్వాసంతో పార్టీలో తమ కార్యకర్తలైతేనేమి, తన అభిమానులైతేనేమి, వైఎస్ఆర్ అభిమానులైతేనేమి, మండల కన్వీనర్లు అయితేనేమి, మరి సచివాలయం కన్వీనర్లు అయితేనేమి, దాదాపు 200 పైసలకు ఉన్న పదవులు ఉన్న వాళ్ళంతా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డికి టికెట్ రాకపోతే ముక్కుముడిగా పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే మా విన్నపం.
చెన్నకేశవరెడ్డి అభిమానులందరూ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు అందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ ప్రెస్ మీట్ జరిగింది. ఈరోజు చెన్నకేశవరెడ్డి 94లో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. రాజశేఖర రెడ్డి టర్మ్లో కూడా రెండు మాటలు కేశవరెడ్డి ఓడిపోతే కూడా 2003లో పాదయాత్ర రాజశేఖర రెడ్డి పెడితే ఆయన వెంట కూడా పాదయాత్ర కూడా కేశవరెడ్డి వచ్చినాడు. వాళ్ళ మన సీఎం జగన్మోహన్ రెడ్డి తండ్రి అటువంటి గెలడు, చెడ్డ వార్త పొందింది అనేది సమంజసం కాదు. కేవలం కేశవరెడ్డి తప్ప వేరే వర్గానికి ఇస్తే ఎమ్మెల్యేలు గెలిచే ప్రసక్తే లేదు. ఈ వర్గం వల్ల కూడా ఖచ్చితంగా కేశవరెడ్డి నుంచి వదులుకునేది గ్యారంటీ ఓట్లు అయితే ఏపీలు. ఈ సర్పంచ్లను కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం గారు కేంద్రం నుండి నిధులు ఇస్తే ఈ పద్ధతి కూడా సర్పంచులకి చేసినాడు. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా వాడుకొని ఈ పొద్దు సర్పంచుల్ని ఏ పని చేయకుండా కూడా చేసినాడు. మరి ఈరోజు పార్టీ అనేది కూడా అది చెప్పడం తప్పు. కాబట్టి ఎక్కడికి చెన్నకేశవరెడ్డికే సీట్ ఇస్తే మళ్ళా గెలుస్తాడనే నమ్మకంతో మేము అందరం కూడా మూకుమ్మడిగా చేస్తున్నాం.
మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఈరోజు టికెట్ ఇవ్వాలనేది మేము అందరం కూడా ఒక ఎంపీపీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఒక నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆయన టికెట్ ఇవ్వాలని కోరుతున్నాం. మరి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఈరోజు టికెట్ లేదు బీసీకే అనడం చాలా అన్యాయం. కానీ ఈరోజు ఆయన చేస్తున్నటువంటి త్యాగం కావచ్చు, ప్రతి వర్గాన్ని కూడా ఆయన దగ్గరకు తీసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలను కావచ్చు, ఈరోజు ఆయన దగ్గరికి తీసుకున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఈరోజు బీసీ అనడం ఆయన ఎప్పుడైనా కూడా నా బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే కులాలను ఎప్పుడు కూడా ఏర్పరిచింది లేదు. ఈరోజు ఆయన రెడ్డిస్ లేదు బీసీ కానీ మీరు అన్నది కరెక్టే, కానీ ఆయన మా బీసీలలోనే కలిసిపోతున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. మా బీసీకి ఇచ్చిన, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఇచ్చిన మేము ఆయన వెంట ఉంటాము. కానీ ఈరోజు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోతే మరి ప్రతి మండలంలో కూడా మేము చేస్తున్నది ఒకటే. మరి ఒక సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మరి మన కన్వీనర్లు కావచ్చు, గృహసారథులు కావచ్చు, మేము ఈరోజు ఒకటే నినాదం పలుకుతున్నాం. మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోతే మేమంతా కూడా రాజీనామాకి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఈరోజు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ప్రతిదినం, ప్రతిరోజు, ప్రతి గంట కూడా ప్రజల కోసం అంటే ఆయన చేస్తున్నటువంటి న్యాయరీత్యం ఎవరు కూడా ఈరోజు చేసినటువంటి దాఖలు లేవు. మరి ప్రతి చిన్న రైతు కావచ్చు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రైతులు కావచ్చు, ఈరోజు ఆయన దగ్గరికి వచ్చి అది ఎవరైనా సరే పార్టీకి సంబంధం లేకుండా కూడా ప్రతి మనిషిని దగ్గరికి తీసుకొని న్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఆయన పేరు చెప్పితేనే అవినీతి అనేది వెళ్ళిపోయి నీతి అనేది దగ్గరకు వస్తున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. ఈరోజు మా సీఎం గారిని మేము ఒకటే కోరుతున్నాం, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి ఖచ్చితంగా టికెట్ ఇస్తేనే మేమందరం కూడా ఆయన ఎంటుండి గెలిపిస్తాము. మిగతా ఎవరికి ఇచ్చినా కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేయమని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.